Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. జాతీయ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జి మాణిక్య ఠాగూర్, పిసిసి అధ్యక్షులు రుద్రరాజు పలువురు ప్రముఖులతో కలిసి ఈరోజు ఒంగోలులో జిల్లా స్థాయి పార్టీ సమావేశం ఏర్పాటు జరగ్గా దర్శి నుంచి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్లూరు కొండారెడ్డి పది వాహనాల్లో పార్టీ కార్యకర్తలతో, స్థానిక నాయకులతో కలిసి సమావేశంకు వెళ్లటం, అలాగే ఎన్నికల ఇన్ఛార్జిని కలవటం జరిగింది. ఈ వివరాలను కొండారెడ్డి తెలిపారు.
బండి సైడ్లో పెడదామా? ఆ. ఇలా బానీ బ్రో చిన్నగా.